స్టోరీ ఉంది నన్ను కలవాలంటే కంగారు పడ్డావు నేను హ్యాండ్సమ్ ఉంటాను కాబట్టి ఫేస్ చేయడానికి ఇబ్బంది పడ్డావు ఇట్స్ అండర్స్టాండబుల్ కానీ ఇలా మూడేళ్ళు అయిపోయింది కదా కానీ వెన్నెల్ని వెతికే ప్రాసెస్ లో వాణి కోటి తగ్గిలే ఎవడన్నా జీరో ఆక్సిజన్ ఆడుతుంది నాకు ఒక అమ్మాయి ఫోన్ చేసింద ఆ అమ్మాయి నంబర్ ట్రేస్ చేస్తే ఐడి ఆఫీస్ లో మీ అడ్రస్ ప్రూఫ్ అని చెప్పారు మన కాలేజ్ లో ఎవరి తమ్ముడు అడ్రస్ ప్రూఫ్ ఇచ్చేది అందరికీ మనమే అనా ఒక్కసారి ఫోటోలు ఆ సిమ్ కార్డ్ తీసుకున్న అమ్మాయి ఉందేమో చూడన్నా ఇలా చూసి చెప్పడం కష్టం తమ్ముడు అమ్మాయి మొహానికి ఏదో చున్నీ కట్టుకుంది కళ్ళు చూస్తే కనిపెడతాం అనా నా నా నంబర్ తీసుకున్నాను ఒకసారి సని నా దగ్గర స్మార్ట్ ఫోన్ లేదే ఎలా

ఈ క్యాంటీన్ ఫస్ట్ టైం గెలిచినప్పుడు లాస్ట్ గోల్ ఎవడేశాడు తెలుసా టైమ్స్ చెప్పినావు ఈ రోజే కొద్ది టార్చర్ అరే ఇంకో ఎగిపోతు చెప్పుకోకరా ఉంటది ఎన్ని రోజులైనా చూసి ఈసారి కూడా మ్యాచ్ అవునన్నా మా గెలవడం అలవాటే గానీ ఆన్ సైట్ పోతున్నావంట రేయ్ రేయ్ రే నేను పోయేది బెంగళూరు రా స్టేట్ దాటే ఆన్ సైట్ కదన్నా ఎప్పుడన్నా జాయినింగ్ ఇంకో త్రీ డేస్ ఉందిరా అలా మీతో పీస్ఫుల్ గడిపెళ్దాం అని వచ్చాను లడ్డు కూడా ఎలా అన్నాడు మా సైడ్ జరుగు ఏంట్రా ఏం జరుగుతుంది చూసాయి కన్నా చూసాయి

ఈసీలో పోరులు మంచి ఉంటారంటే కన్విన్స్ అయి ఉండిపోయినా ఏందిరా రా ఇంటర్మీడియట్లో నా బాయ్స్ మీడియం అన్న అమ్మాయిలతో ఎట్లా మాట్లాడాలో నాకు తెలియదు తన అమ్మాయిలు చూసి యాటిట్యూడ్ అనుకుంటారు అప్పుడు మన మిత్రుడు ఏమన్నాడు తెలుసా అరే అతనితో రాని కాంటాక్ట్ లిస్ట్ నుంచి అమ్మాయిలతో మాట్లాడరా అంటే లిస్ట్ ఓపెన్ చేసి చూసినా లిస్ట్లో తెలిసిన అన్న నన్ను బ్లాక్ చేసిన అమ్మాయిలు ఎక్కువ నేనేం బల్కర్గా మాట్లాడలే హాయ్ హలో బ్లాక్ అదే నా ఫేస్ మంచి లేదేమో అని ఫోటో స్టిల్ బ్లాక్ టిండర్ ఎయిత్ వండర్ అని అంటే డౌన్లోడ్ చేసిన అయ్యప్ప స్వామి సాక్షిగా పైన ఫోటో చూడలే కింద బయ చూడలే రైట్ స్వైప్ చేస్తూనే వేనా మూడు ఐపీఎల్ సీజన్లు అయినాయి ఒక్కసారి కూడా ఇట్స్ మ్యాచ్ అని రాలే ఏడున్నారానా అమ్మాయిలు సరేరా బా ఇవన్నీ వర్కౌట్ అయితే మనకని చెప్పి జ్యోతిష్యంధర్ బై చేయి ఉప్పి స్వామి నాకు ఈ జీవితంలో గర్ల్ఫ్రెండ్ దొరుకుతుందని అడిగిన అప్పుడు ఆ జ్యోతిష్యుడు ఏమన్నాడు తెలుసా నీ చేతిలో రేఖలేడు అరిగిపోయినాయి అన్నాడు అన్నా సింగిల్కి వచ్చిన సింగిల్గానే గానే పోతా పోతున్నా అరే పాపం వాడికి ఎవరైనా చెప్పండి రాఫీస్ టార్చర్ అయిపోయిందరాయన నాకైతే మానే అన్న అయితే మహా అయితే ఏం చేశారు జాబ్ వీకి జైల్లో పెడతారు అంతే కదా నన్ను జైల్లో ఎందుకు పెడతారురా రా నాకు కొంచెం దూరం కొట్టు నాన్న ప్లీజ్ నీ ఎక్స్ట్రీమ్ దక్కులో పోతా రే అరే ఉంది నా రక్తం ఏంట్రా అరే నోటి నా రక్తం రాడికి అరే బ్లడ్ రా రే అరే శంకర్ బాబు తీసుకోవరా బస్ రూ అరే బ్లడ్ ఏంట్రా అరే చెప్పినా నా నీ వాడి తోపడరు దాని వాడి ఏతులకు వెయిట్ల తీసిన వేర్లు చిగురు వై చిగురు బౌడేంద్రా అరే హాస్పిటల్ తీసుకెళ్ళండి రాని చిగురు బోనియా

త్రీ ఇయర్స్ అవుతుంద్రా ఇంకా అయినారా పంచాయతీ చేస్తుంది చేసిందని కాదు కానీ గర్ల్ ఫ్రెండ్ లెక్క మధ్యలో ఆ పిల్ల ఏం చేసిందే వాళ్ళు అన్ని మాట్లాడుతుంటే సైలెంట్ కూర్చుంటావురా ఏమనవా అన్నా నీకు ఎలా చెప్పాలి అన్న నేను జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివినా అన్న తెలుగు మీడియం అట్లాంటి స్టేజ్ మీద అందరి ముందు మైక్లా వెల్కమ్ టు ఆఫ్ ఇంజనీరింగ్ అని ఏ వర్డ్ ఫర్ డే నాకు రోజు ఫోన్లో ఇంగ్లీష్ అయిపోయింది నా పిల్ల ఆఫ్టర్ థర్డ్ ఇయర్ అన్న సిక్స్ సెమిస్టర్ పదహారు పేపర్లు వెనకలేసి కూర్చున్నాను నేను ఒకరోజు ఫోన్ చేసి అరే డీడీ ఇట్లా నీకు బ్యాక్లాగ్స్ ఉంటే ఇంట్లో అంకుల్ ఫీ అంకుల్ ఫీల్ అవుతారు అబ్జర్వ్ చేసి రామా మై డాడీ మిస్టర్ మదన్ మోహన్ రావు శికాల్ అంకుల్ ఇంట్లో అంకుల్ ఫీల్ అవుతారు అన్ని క్లియర్ చేసి అని చెప్పింది మామ దెబ్బకి అమ్మా సిక్స్టీన్ పేపర్స్ ఆల్ క్లియర్ ఆల్ అవుట్ గుడ్ నైట్ మోసం చేసే పిల్ల అయితే ఎందుకు చేసేవానా

What are you doing here? I want vanilla. I need vanilla. Yeah. Uh, Gigi, get me. out. Go. Uh, okay. Oh my god, it's dark. Hey, hi. Hi. <laughs> How are you? I'm good, I'm good. How are you? I'm good. Hey, everything okay? <laughs> <all>? No, <Nah>, friend. <laughs> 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 what? She's a little sick. Oh. Okay. Yeah. Bye. Take yeah. care. Yeah, sure, sure. You go. Bye. Are you vanilla? I'm not vanilla. Didi, please leave. No. Didi, no. Vanilla. రోహిత్ ఏం చేస్తున్నా ఒక్క సెకండ్ లైన్లో ఉండేది హాయ్ రోషన్ టూ అవర్స్ అయింది నీతో మాట్లాడి ఎంత మిస్ తెలుసా మా నాన్నగారు అబ్బాయిలతో అన్నా హాయ్ బేబీ మా నాన్న కాల్ వీళ్ళ ఇంటి పేరు సంస్కృతి వీధి పేరు సాంప్రదాయం అన్నది కదా ఏ దొంగ ఇప్పుడొద్దు మనం కలిసినప్పుడు పెడతా దొంగ గుర్తించేదాకా వదలవు ఇంత వాళ్ళు ఉన్నారేం రామ్మాయలు ఇక్కడ మనమే పెట్టారు రామ్మన్న గర్ల్స్ నేను కొట్టే వాళ్ళే లేరు గర్ల్స్ హాస్టల్ ఏముందే మన కాలేజ్ మొత్తానికి కాజ్ లో తోపుగాడు అని చెప్పుకుంటుంటాడే ఆ లడ్డుగాడు ఆడొచ్చిన రచన మనల్ని పీకెద్దేం లేదు ప్లీజ్ కేటా బెండి ఏ ఎవర్ట్ బెన్వో మమ్మైట్ ఖానా షేక్ ఓకే ఇది ఏడికిన్ షో డూప్లికేట్ ఇది